అమెరికా టారిఫ్ల విషయంలో జపాన్ కూడా భారత్ బాటలో పయనిస్తున్నట్లు కనిపిస్తోంది. డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడితో 550 బిలియన్ డాలర్ల మేర అమెరికాతో వాణిజ్య ఒప్పందం చేసుకునేందుకు సిద్ధమైన జపాన్ చివరి నిమిషంలో వెనక్కి తగ్గింది. అమెరికా పర్యటనను జపాన్ వాణిజ్య మంత్రి రద్దు చేసుకున్నారు.
అధిక టారిఫ్లతో అమెరికా భయపెడుతున్నప్పటికీ అగ్రరాజ్యం ఒత్తిడికి భారత్ ఏమాత్రం తలొగ్గలేదు. ఇప్పుడు జపాన్ కూడా అదే బాట పట్టినట్లు తెలుస్తోంది. వాణిజ్య చర్చల్లో భాగంగా టోక్యోతో పెట్టుబడుల ఒప్పందం చేసుకునేందుకు అమెరికా సిద్ధమైనప్పటికీ అందుకు జపాన్ సిద్ధంగా లేదని తెలుస్తోంది. ఈ ఒప్పందం కోసం అమెరికా వెళ్లాల్సిన జపాన్ వాణిజ్య మంత్రి ర్యోసి అకజావా చివరి నిమిషంలో తన పర్యటనను రద్దు చేసుకోవడమే ఇందుకు కారణంగా కనిపిస్తోంది. ఫలితంగా రెండు దేశాల మధ్య జరగాల్సిన $550 బిలియన్ పెట్టుబడి ప్యాకేజీ ఒప్పందం ఆలస్యం కానుంది. ప్రధాని మోదీ జపాన్లో పర్యటిస్తున్న వేళ ఈ పరిణామం చోటు చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం జపాన్ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ శనివారం వరకు అక్కడ పర్యటించనున్నారు. అమెరికా టారిఫ్ల పేరుతో ఒత్తిడి పెంచిన వేళ అగ్రరాజ్యంలో పెట్టుబడులు పెట్టేందుకు జపాన్ సిద్ధమైంది. ఫలితంగా జపాన్ టారిఫ్లను 25% నుంచి 15% తగ్గించాలని అమెరికా నిర్ణయించింది. ఇందుకోసం జపాన్ వాణిజ్య మంత్రి ర్యోసి అకజావా గురువారం అమెరికా వెళ్లాల్సి ఉంది. ఈ పర్యటనలో అధికారికంగా ఒప్పందం కుదరాల్సి ఉండగా ప్రస్తుతం అది రద్దయింది. ఈ పెట్టుబడులకు సంబంధించి అడ్మినిస్ట్రేషన్ స్థాయిలో ఇంకా కొన్ని అంశాలను చర్చించాల్సి ఉన్నందున ర్యోసి తన పర్యటనను రద్దు చేసుకున్నారని జపాన్ వాణిజ్య శాఖ అధికార ప్రతినిధి వెల్లడించారు. ఈ ఒప్పందంలో భాగంగా లాభాల్లో అత్యధిక వాటాను అమెరికా తీసుకోవాలని భావిస్తోంది. దీనిపై జపాన్ ఒక అంగీకారానికి రాలేకపోతుందని తెలుస్తోంది.